అమ్మలాంటి ప్రేమ, అమ్మలాంటి ధైర్యం, అమ్మలాంటి నమ్మకం అమ్మ ఫర్నిచర్ మాల్. అమ్మ ఫర్నిచర్ మాల్ వారి కస్టమర్ దేవుళ్లకు, శ్రేయోభిలాషులకు ఉగాది పండుగ మరియు రంజాన్ శుభాకాంక్షలు. పండుగల సందర్భంగా ఇరవై ఐదు సంవత్సరాల అనుభవం కలిగిన మన అమ్మ ఫర్నిచర్ మాల్ లో ఫర్నిచర్ ఎక్స్చేంజ్ మేళా. మీ పాత ఫర్నిచర్ ని వెంటనే మార్చి కొత్త ఫర్నిచర్ ని సరికొత్తగా మీ ఇంటికి తీసుకెళ్ళండి. ఇప్పుడు బజాజ్ కార్డ్ ద్వారా zero percent E M I finance కూడా పొందొచ్చు. ప్రపంచ స్థాయి ఫర్నిచర్ కోసం విచ్చేయండి అమ్మ furniture mall, mini paper store, millennium substation దగ్గర, Nellore. For more details contact eight three four one eight seven zero seven zero seven.
ఓకేనా?
చిక్కడు దొరకడు. వరదాపురంలో అనుమతులు లేని రెండు వందల యాభై కోట్ల రూపాయలు విలువ చేసి మైనింగ్ మాఫియా డాన్ మాజీ శాసనసభ్యులు, మాజీ మంత్రి సర్వేపల్లి నియోజకవర్గంలో రెండు సార్లు ప్రజల చేత ఓట్లు వేయించుకొని గెలిచినటువంటి కాకాణి గోవర్ధన్ రెడ్డి ఇప్పుడు ఎక్కడున్నాడయానంటే నేను తెలంగాణలో ఉన్నా అని చెప్పి గూగుల్ మ్యాప్ ఫోటోలు పెట్టుకుంటూ ప్రజాధనంతో కరోనా ప్యాలెస్ కట్టుకొని ఆ కరోనా ప్యాలెస్ని కూడా తాళం వేసుకుని పోయి పక్క రాష్ట్రంలో దాక్కున్న అవినీతి అక్రమాలు చేసి సర్వేపల్లి నియోజకవర్గంలో పేద బడుగు బలహీన వర్గాలకి కనీసం సొంత ఇంటి కళ్ళ కూడా లేకుండా ఇల్లు కట్టిస్తామని చెప్పి వేల కోట్ల రూపాయలు దోచుకొని, అదేవిధంగా సర్వేపల్లి నియోజకవర్గంలో అక్రమ గ్రామాలతో సహా దోచుకొని ఏదైతే వరదాపురం మైనింగ్ లో ఆనాడు మూడు రోజుల పాటు ఆనాటి ప్రతిపక్షంలో ఉన్నటువంటి ప్రస్తుత శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు దీక్ష చేసేటప్పుడు మూడు రోజుల పాటు మేము కూడా ఉన్నాం. అక్రమంగా పేలుడు పదార్థాలు సహా అక్కడ ఉన్నాయి, గూగుల్ ద్వారానే తీసాం. తీసి ఆ రోజే మేము చూపించాం ఆనాటి ఆ వైసీపీ ప్రభుత్వానికి. అయితే ఈ రోజు ఈ రోజు ఏదైతే ఆయన ఎనిమిది నెలలు అవుతుంది ఈ ప్రభుత్వం ఏర్పడి ఛాలెంజ్ చేసి నా మీద కేసులు పెట్టుకున్నా, నన్ను నన్ను అరెస్ట్ చేసినా నేను భయపడను, నేను ఎక్కడికి పోను, ఇక్కడే ఉంటానని చెప్పి నాలుగు రోజుల నుంచి ఎక్కడున్నాడో తెలీదు, ఏం చేస్తున్నాడో తెలీదు. కానీ గ్రూపుల్లో మాత్రం గూగుల్ ఫోటోలు పెట్టుకొని ఒక స్టైల్గా ఇలా నిలబడి నేను ఫంక్షన్లో ఉండా, నువ్వు ఫంక్షన్లో ఉంటే ఏమి, నువ్వు ఎక్కడుంటే ఏమి, నువ్వు ఎక్కడున్నా సరే నువ్వు చేసిన అవినీతి అక్రమాలకు ఆనవాళ్ళు ఆనవాళ్ళు ఉన్నాయి కాబట్టి కూటమి ప్రభుత్వం నిన్ను వదిలిపెట్టే ప్రసక్తే లేదని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే ఈనాడు వైసీపీ నాయకులుగా ఉన్నటువంటి కొంతమంది అవినీతి చేయలేదు అవినీతి చేయలేదని చెప్పి మాట్లాడుతున్నారు, మీ అందరికీ నేను సూటిగా ఒకటే అడుగుతా ఉన్నా, అవినీతి చేయనప్పుడు నాలుగు రోజుల నుంచి దాముకోవాల్సినటువంటి అవసరం ఏంది? గూగుల్ మ్యాపింగ్ ఫోటోలు పెట్టుకోవాల్సినంత అవసరం ఏముంది? కాబట్టి తప్పు చేసిన వాడు దొంకున్నాడు. ఎన్ని రోజులు దొంకుంటావు నువ్వు? ఎన్ని రోజులు పక్క రాష్ట్రంలో తలదాచుకుంటావు? నువ్వు హైదరాబాద్ లో ఉండవా, చెన్నైలో ఉండవా, ఎక్కడున్నా అనేటువంటి విషయం అందరికీ తెలుసు. త్వరలోనే నిన్ను మాత్రం తీసుకొచ్చి శ్రీకృష్ణ జన్మస్థలానికి పంపించేది ఖాయం. గోవర్ధన్ రెడ్డి, నువ్వు చేసిన పాపాలకి ఇది నాంది. నువ్వు చేసిన నిన్ను చేసినటువంటి పాపాల వల్ల నిన్ను వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు. ఎందుకంటే ఆనాడు నీకు అధికార మదంతో అనేక మంది అమాయకుల మీద అక్రమ కేసులు పెట్టి వాళ్ళందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేసినటువంటి వ్యక్తివి, కోట్ల రూపాయలు అవినీతి చేసినటువంటి వ్యక్తివి. నువ్వు చేసిన అవినీతి అక్రమాలకు ఆనవాళ్లు ఉన్నాయి కాబట్టి నేడు కూటమి ప్రభుత్వం నిన్ను వదిలిపెట్టే ప్రసక్తే ఉండదని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తాం. ఆనాడే చెప్పాను, మేము ఎన్నికలకు ముందు చెప్పా నిన్ను ఓడిస్తామని, ఓడించాం. అదే విధంగా నేడు చెప్తున్నాం, అప్పుడు చెప్పాం నిన్ను జైలుకు పంపిస్తామని చెప్పి. నువ్వు చేసిన అవినీతి అక్రమాలకు ఆనవాళ్ళు ఉన్నాయి కాబట్టి ఈ రోజు నువ్వు పక్క రాష్ట్రంకి పోయి తలదాచుకున్నావు. నీ నాయకుడు కూడా ఆనాడు పక్క రాష్ట్రంకి పోయి తలదాచుకున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఎవరిని కూడా ఉపేక్షించేది ఉండదు కూటమి ప్రభుత్వం. గత ఐదేళ్ల పాటు ఎవరెవరైతే అవినీతి అక్రమాలు చేశారో వాళ్ళందరినీ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కరు చిట్టాలు బయటికి తీసి కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో జరిగినటువంటి అవినీతి అక్రమాలన్నింటినీ కూడా ఫుల్ స్టాప్ పెట్టే విధంగా పరిపాలన కొనసాగుతూ ఉంది. అదే విధంగా ఏదైతే వైసీపీ నాయకులారా, ఈ జిల్లాలో ఈ రాష్ట్రంలోని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నంబర్ వన్ అవినీతి పరుడు కాకాణి గోవర్ధన్ రెడ్డి. ఆయన బూతులు మాట్లాడడంలో పీజీ పీజీ చేశాడు, డబుల్ పీజీ చేశాడు. అదే విధంగా వ్యక్తిగత విమర్శలు చేయడంలో కూడా ఆయన డబుల్ పీజీ చేశాడు. ఈరోజు ఛాలెంజ్ ఛాలెంజ్లు చేయడం కాదయ్యా గోవర్ధన్ రెడ్డి, నువ్వు ఆ తప్పు చేయకపోతే నువ్వు పక్క రాష్ట్రంలోకి ఎందుకు దాంకుంటావు? నువ్వు తప్పు చేయకపోతే, నువ్వు అవినీతి చేయకపోతే ఈ రోజు నువ్వు ఎందుకు ఈ రాష్ట్రంలోకి రాకుండా నాకు ఫంక్షన్లు ఉన్నాయని చెప్పి మార్పింగ్ ఫోటోలు పెట్టుకుంటావు? మార్పింగ్ తల మార్పింగ్ లో నీకు మించిన వాళ్ళు లేరు, అవినీతి చేయడంలో నీకు మించిన వాళ్ళు లేరు, ఫోర్జరీలు సంతకం చేయడంలో నీకు మించిన వాళ్ళు లేరు. అదే విధంగా భయభ్రాంతులకు గురి చేసి ఐదు మండలాల్లో కూడా పోలీస్ స్టేషన్లు అన్నింటినీ కూడా నీ ఆధీనంలో పెట్టుకొని నువ్వు అరాచకం చేసావు కాబట్టి, నీ పాపం పండింది కాబట్టి, ఏదైతే పేద బడుగు బలహీన వర్గాలు అల్లూరు రామచంద్రరావు అల్లాడారు కాబట్టి వాళ్ళ గోష్ట కొట్టుకుంది కాబట్టి ఈ రోజు పక్క రాష్ట్రంలో పోయి తల తల దాచుకున్నావు. కాబట్టి నువ్వు తల దాచుకున్నా సరే నిన్ను మాత్రం వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు. నువ్వు చేసిన అవినీతి అక్రమాలకి వరదాపురంలో రెండు వందల యాభై కోట్ల రూపాయలు అవినీతి చేసిన దానికి ఆనవాళ్ళు ఉన్నాయి కాబట్టి చట్టపరంగా ధర్మపరంగా న్యాయబద్ధంగా చర్యలు తీసుకునే దానికి కూటమి ప్రభుత్వం అడుగులు ముందుకు వేసింది. ఆనవాళ్ళని ఉన్నాయి కాబట్టి ఆనాడు కూడా కూటమిలో భాగంగా మూడు పార్టీల వాళ్ళు కూడా వచ్చి అక్కడికి వచ్చి మద్దతుగా ఆ రోజు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి మద్దతు తెలియజేశారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక ఒట్టిడిగినట్టు ఉడిగింది నువ్వు చేసినటువంటి అవినీతి అక్రమాలకి. నువ్వు చేసింది కోర్టులో దొంగతనం చేయడంలో కూడా నువ్వు సిద్ధహస్తుడు కాబట్టి నీవు అవినీతి చేయడంలో ఎంత సిద్ధహస్తుడు అంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు సర్వేపల్లి నియోజకవర్గాన్ని, సర్వేపల్లి నియోజకవర్గ పరువుని రాష్ట్ర వ్యాప్తంగా తెలియ తెలియజేసే విధంగా చేసావు కాబట్టి ఈరోజు నువ్వు తలదాచుకున్నావు, దాంకున్నావు. కాబట్టి ఎవరు కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నా మీరు.
అన్నా, ఇంట్లోకి ఫర్నిచర్ తీసుకుందాం అనుకుంటున్నా, ఆఫర్స్ ఏమన్నా ఉన్నాయా?
ఆఫర్స్ ఏం లేవు.
అదేంటన్నా, పండగల టైము ఆఫర్స్ ఏమన్నా ఉంటాయి కదా?
ఆఫర్స్ కాదు, మరింత స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయి.
ఇరవై ఐదు సంవత్సరాల అనుభవం కలిగిన అమ్మ ఫర్నిచర్స్ మాల్ వారి ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు. పండుగల సందర్భంగా మరింత స్పెషల్ ఆఫర్తో ఫర్నిచర్ మేళా. ఇప్పుడు బజాజ్ ఫైనాన్స్ ద్వారా జీరో పర్సెంట్ ఈఎంఐ ఫైనాన్స్ పొందవచ్చు.
విచ్చేయండి ప్రపంచ స్థాయి ఫర్నిచర్ కోసం అమ్మా furniture mall, mini bypass road, millennium sub station దగ్గర, నెల్లూరు. Call eight three four one eight seven zero seven zero seven.